నిజామాబాద్ జిల్లా కోటగిరి మండల కేంద్రంలో గ్రోమోర్ కంపెనీ వద్ద రైతులు ఆందోళన చేశారు. గ్రోమోర్ కంపెనీ యొక్క మందు సరిగ్గా పనిచేయడం లేదని, రైతులు పంట సరిగ్గా పండలేదని ఆవేదన వ్యక్తం చేశారు. కార్యక్రమంలో రైతు గజేందర్ మాట్లాడుతూ రైతులకు చాలా నష్టపరిహారం జరిగిందని ఆయన అన్నారు.
లిస్ట్ ఉందా? పట్టుకో.
ఏవో గారికి గంట సేపు మాట్లాడినా ఇప్పటి వరకు రెస్పాన్స్ లేదా? రైతులు పట్టించుకోకుండా ఎందుకు ఇట్లా? ఇలా నాసిరకం ఇచ్చారు. నాసిరకం ఇచ్చిన వల్ల మేము రైతులు అందరూ వచ్చినాం. తగిన న్యాయం చేయాలని గ్రోమోర్ కంపెనీకి దగ్గరకు వచ్చాం.
6 ఎకరాలు, 7 ఎకరాలు చేసి.
అన్నగారు నమస్కారం.
6 ఎకరాలు.
దగ్గర దగ్గర సుమారు 100 ఎకరాల రైతులు ఉన్నారు. 100 ఎకరాలు వేసారు. వాళ్ళ సంగతి తెలియదు. 10 ఎకరాల రైతు వేసారు. 10 ఎకరాలు, 10 ఎకరాలు, 2 ఎకరాలు, 4 ఎకరాలు, 3 ఎకరాలు, సుమారు 100 ఎకరాలు వేసిండ్రు అన్న.
కోటగిరి గ్రామంలో 100 ఎకరాలు.